యావ వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ మున్పల్లి మండల్ పెద్దలోడి విలేజ్. ఆవుకు రేట్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నాడు, పచాస్ హజార్ ఫిఫ్టీ థౌజండ్. పాలు వచ్చేసి ఒక సన్నుకు ఒక లీటర్ ఇస్తున్నది. పాలకు మళ్ళీ గరీబ్ ఉన్నది చూడండి. చిన్న పిల్లలు పోయి సన్ను పట్టుకొని తాగినా కానీ ఏమన్నది కోలియాగా ఉన్నది. మళ్ళీ మేల్ మరద్ కా బచ్చా. ఎవరికైనా కావాలనుకుంటే కింద ఏమైనా ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. కింద అయితే నీచిన హై కాల్ కర్కే బాత్ కర్లో. ఎవరన్నా ఆవు కొందాం అనుకునే వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి. పడ్డా గిటంగా ఆయనదే అరవై ఐదు వేలు రేట్ చెప్తున్నాడు, పాయింట్ హజార్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్. పాలకు గ్యారంటీ ఇస్తున్నాడు చూడండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.